హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అయ్యప్ప స్వామి పూజ. అయ్యప్ప స్వామి హరిహరసుతుడు అని పిలుస్తారు. ఈయన శివుడు మరియు విష్ణువుకి మోహిని రూపంలో కుమారుడు. ఆయన కథ ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి శబరిమల పర్వతంపై వెలిశారు. అయ్యప్ప పూజలు ఎక్కువ దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా కేరళ శబరి ఆలయంలో ఎక్కువగా చేస్తారు. క్షీరసాగర మదనంలో విష్ణువు మోహిని రూపంలో కనిపించడం, అప్పుడు శివుడు ఆమెని చూసి ఆకర్షితులైతే వారి కలయికకు అయ్యప్ప స్వామి జన్మించారు.
యదేవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అపామాయతనం ఆయతన అగ్నేరాయతనం ఆయతనవాన్ వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
బుక్కన చుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది, బుక్కన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక దిద్ది, నా మనసు గమాలకు కట్టి మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా కౌసల్యాతనయ రారా. కోసల రామ రారా కౌసల్యాతనయ రారా. కోసల రామ రారా కౌసల్యాతనయ రారా. రామ రారా కౌసల్యాతనయ రారా. శ్రీరామచంద్ర ప్రభుకి జై. స్వామియే
శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప.
అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అయ్యప్ప అయ్యప్ప అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అయ్యప్ప స్వామి.